Hi viewers, నేను మీ doctor MZA Askari MD Unani. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యలకు చూస్తానండి. అంగం ఒకటే, కానీ సమస్యలు బాగున్నాయి ఇక్కడ, బాధలు కూడా బాగానే ఉన్నాయి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి అంగం సైజు ఎంత ఉంటే మన భార్య సుఖపడుతుంది. మన పుట్టుకతో వచ్చే సైజు ఎంత ఉంటే అంత సుఖపడాల్సిందే. కానీ మధ్యలో పాడైన సైజు, మధ్యలో ఏం పాడవుతుంది? తెలిసి తెలియని వయసులో, టీనేజ్లో మన జననాంగాలు అభివృద్ధి చెందే సమయంలో మన శరీరంలో శారీరకంగా కొన్ని అవయవాలు మన హైట్తో సహా అవి కూడా పెరుగుతుంటాయి. అంగం పెరుగుతుంటుంది, మన బీజకోశాలు పెరుగుతుంటాయి, అన్నీ పెరుగుతుంటాయి. ఆ దశలో హస్తప్రయోగం అనే కార్యం మొదలు పెడితే చెడు వ్యసనమే కదా. ఆ వ్యసనం అప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, 21 వరకు సెక్స్ చేయకూడదు, శరీరం నిర్మాణం జరిగే వయసు కాబట్టి గవర్నమెంట్ పెళ్ళికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కానీ హస్తప్రయోగానికి మనం ఎవరు పర్మిషన్ ఇచ్చినారు, ఎవరో పర్మిషన్ ఇచ్చినారు బాగా విజృంభిస్తుంటాం, ఏదో ఉద్యమంలో కొట్టుకుంటుంటాం. తెలిసి తెలియని వయసులో హస్తప్రయోగం మన బాడీలో జననాంగాలు అభివృద్ధి చెందే టైంలో మనం మొదలు పెట్టేసరికి ఏమవుతుంది, అంగం పెరగకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో అంగం ఎంత దాని దొడ్డుతనం ఉండాలో, ఎంత లెంత్ ఉండాలో, పొడుగు ఉండాలో అంత పెరగకపోవచ్చు. దేనివల్ల? సెక్జువల్ యాక్టివిటీ మొదలుపెట్టాం కాబట్టి. కొందరైతే ఇంకా వీర్యమే వెళ్ళదు, 7, 8, 9 ఇయర్స్ నుంచి హస్తప్రయోగం చేయడం మొదలు పెడతారు. అస్సలే ప్యూబర్టీ రాదు, అప్పటికే మొదలు పెడతారు కొందరేమో వీర్యం వెళ్ళాక మొదలు పెడతారు. కానీ కొందరేమో 20 తర్వాత మొదలు పెడతారు హస్తప్రయోగం. నేను చెప్పే మాట ఏంటంటే, మీరు అంగం బాగా అభివృద్ధి చెందింది, పొడుగైంది అనుకోండి, హస్తప్రయోగం వల్ల చిన్నగా అయిపోయింది అనుకోండి, ఆ అంగం మాత్రం మళ్ళీ పాత వైభవం ట్రీట్మెంట్తో మళ్ళీ పొడుగుగా అవుతుంది. మళ్ళీ ఆ దొడ్డుతనం పాడైన సర్కంఫరెన్స్ అనేది మళ్ళీ లావు అవుతుంది దొడ్డుతనం. కానీ అసలే ఎసరు పెట్టుకొని మనం పెరగకుండా అంగానికి మన హస్తప్రయోగం బాగా చేసుకుని చిన్నగా ఉండిపోయింది అనుకోండి, దానికి మనం పెంచలేము. ఒకవేళ పుట్టుకతో చిన్నగా ఉందనుకోండి, దాన్ని మనం పెంచలేము. గర్త్ పాడైపోయింది అనుకోండి, దొడ్డు ఇంత దొడ్డుగా ఉండే అనుకోండి, ఇంత పలసగా అయిపోయినప్పుడు దానికి యునాని వైద్యంతో ఇక్కడ పెట్టే తైలాలు తిలాలు ఉంటాయి, లోకల్ అప్లికేషన్స్ ఉంటాయి, అలాగే ఓరల్ మెడికేషన్ ఉంటుంది. దానివల్ల గర్త్ దొడ్డుతనం లావుతనం పెంచుకోవచ్చు. అసలు ఒక స్త్రీకి కావాల్సింది దొడ్డుతనం, లావు అంగం అనేది లావుగా ఉండాలి, దాంట్లో నిలకడ ఉండాలి, దూసుకుపోయేంత రాకెట్ లాగా దూసుకుపోయేంత శక్తి దాంట్లో ఉండాలి. మనం పొడుగుగా ఉన్న అంగము చిన్నగా అయిపోయింది హస్తప్రయోగం వల్ల అంటే మళ్ళీ అది పెద్దగా అవుతుంది. అలాగే హస్తప్రయోగం వల్ల పల్చగా అయిపోయిన అంగం మళ్ళీ దొడ్డుగా అవుతుంది. పుట్టుకతోనే వాడికి ఎవరికైనా అంగం చిన్నగా ఉంది, ఆ అంగం పెరగదు, దానికి ఏ మందు పెంచదు, పెంచలేదు. అంగం పెంచేస్తా అని ఎవడు అన్నాడు అనుకోండి, ఒక్క కణం ఒక్క సెల్ కూడా ఎవడు పెంచలేడు. కాబట్టి అంగం అనేది నిలబడిన తర్వాత 3 ఇంచులుంటే చాలు. హస్తప్రయోగం వల్ల దాని ఆకారం పాడైపోయినా, ఆ పల్చగైపోయినా, పెద్దగా ఉన్న అంగం చిక్కుపోయినా, చచ్చిపోయిన ఎలుకలాగా అయిపోయినా, చచ్చిపోయిన పాములాగా అయిపోయినా, ఆ చక్కటి పరిష్కారము ట్రీట్మెంట్ యునానీలో మీకు లభిస్తుంది. అలాగే రూట్ ఆఫ్ the పెన్నిసి మూలం పాడైపోయినా, పల్చగైపోయినా దాన్ని కూడా లావు చేసుకోవచ్చు. విన్నారు కదండి, ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. మీరు ఏ దేశాన లోకాన ఏ మూలాన ఉన్నా ఈ నెంబర్ మీద పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతోని మాట్లాడి లేదా నేరుగా కలిసి వచ్చేసి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు పెట్టి.